ఈరోజు మనము ఆనియన్, మెంతులు మరియు స్వచ్ఛమైన కొబ్బరి నూనె వీటితో కలిపి స్వచ్ఛమైన hair oil, అంటే తలకు రాసుకోవడానికి చాలా మంచి ఆయిల్ ఎలా చేయాలి ఏంది అని ఈ వీడియోలో చూద్దాం రాండే. చాలా సింపుల్గా మీకు చెప్తాను. నాలుగు ఆనియన్లు తీసుకున్నాము. ఇప్పుడు మనము ఆ ఆనియన్లు తీసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకున్నాక వాటిని శుభ్రంగా కడగాలి. మనము శుభ్రం కడిగిన తర్వాత మీకు చూపిస్తాను తలకి రాసుకునే onion oil ఎంత బాగా తయారు చేయొచ్చు ఏంది అని ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. మనకి తలకి రాసుకోవడానికి ఆనియన్ అనేది చాలా మంచిదే. అలా అని చెప్పి మన ఆనియన్ని వేసి రుద్దలేము కదా, అందుకని చెప్పి వాటిని సన్న కట్ చేసుకొని మన కొబ్బరి నూనెలో కలుపుకొని మన తలకి కానీ రాసుకున్నాం అనుకో, మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంది అంటే మన తలకి సుండు కూడా తగ్గుతుంది, మనకి జుట్టు రాలటం కూడా బాగా తగ్గుతుంది, మన జుట్టు పెరగడం కూడా బాగుంటుంది ఈ ఆనియన్ వల్ల. ఈ ఆనియన్లో చాలా రకాలమైన ప్రోటీన్లు ఉంటాయి మనకి. వాటి వల్ల మనము మన హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మన కొబ్బరి నూనెలో వేసుకొని ఇప్పుడు మిర్చి పట్టుకొని మనము ఆయిల్ చేద్దాం. ఈ కొబ్బరి నూనె చూడండి ఎంత బాగుండదో, ఇంత ఒరిజినల్ కొబ్బరి నూనె ఏడ దొరకదు. మన గానుగులో మనం కురిడి కొబ్బరితో ఈ ఆయిల్ పట్టి ఉండాము. అందుకోసం మనము ఈ ఆయిల్ని డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా ఇట్ట మనం ఆనియన్తో కలిపి, ఆనియన్ మెంతులు కలిపి మన తలకి రాసుకున్నాం అనుకో, చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకే, మన హెయిర్కే. అందుకోసము నేను ఈ సన్న సన్న ముక్కలు తరిగి దాంట్లో కొంచెం నూనె యాడ్ చేసుకున్నాను. అప్పుడు ఇది మిర్చి పట్టినాను చూడండి, మిర్చి పట్టేసినాము, అయిపోయినాయి. ఎట్ట పిండి పిండి అయిపోయి ఉండదో చూడండి. ఇప్పుడు మీరు మూత తీస్తున్నాను, తీసినాను చూడండి ఎంత పిండి పిండి అయిపోయి ఉండదో. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలనో కూడా మీకు ఇవి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ ఆయిల్ ఇది అనేది చాలా యూజ్ ఉంటుంది, మనం ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. ఇట్లా స్టవ్ వెలిగించేసి దాని మీద బాండి పెట్టినాము, లో ఫ్లేమ్లో మనం పెట్టుకోవాలి, ఇది మాత్రం కంపల్సరీ. మీరు ఫాస్ట్గా పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి మనము మనం పట్టిన గానుగ నూనెని పోసుకుంటున్నాం చూడండి. అందులోకి మనం పట్టినాం కదా, మన షాప్లో తయారు చేసిన గానుగ నూనె ఇదే. ఇది ఈ కురిడి ఆయిల్తో పట్టిన ఈ ఆయిల్, దీన్ని మనం మన షాప్లోనే తయారు చేసినాము. ఈ వీడియో కూడా మీకు మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం మెత్తగా మెదిగినాం కదా, అదే ఉల్లిపాయ ఆనియన్ మెత్తగా మెలిగినాం కదా, దాన్ని తీసి ఈ ఈ నూనెలోకి వేస్తున్నాం అనమాట. ఈ నూనె కొంచెం హీట్ ఎక్కినాక ఈ ఆనియన్ పో పిప్పి అనేది వచ్చిన ఈ పిప్పి మొత్తం తీసి దాంట్లో వేసి కొంచెం ఆ గెంటి తీసుకొని అట్టా మనం తిప్పినామనుకో అది మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది ఆ నూనెలో. ఆ నూనెలో స్ప్రెడ్ అయ్యే దాంట్లో ఉన్న దాంట్లో ఉన్న క్యా మొత్తం ఆ పవర్ మొత్తం, ఆ ఆనియన్ పవర్ మొత్తం ఆ ఆయిల్కి పోతుంది అనమాట. ఆనియన్ పవర్ మొత్తం ఏమవుతుందంటే ఆయిల్కి పోయి ఆయిల్లో ఈ ఈ ఆనియన్లో ఉన్న మొత్తం దానికి పట్టు తీసుకుంటుంది. చూసినారా, ఇట్లా ఎల్లో కొంచెం ఎల్లో ఇష్గా వచ్చేంత వరకే మనం దాన్ని లో ఫ్లేమ్లో పెట్టే ఉంచాల. ఉంచి దాన్ని కొంచెం హీట్ చేసుకున్నాం చూడండి, హీట్ అయిపోయి ఉండదు. హీట్ అయిపోయిన కొద్దిసేపు తర్వాత వాటిని మనం కొంచెం చల్లార్చుకునే చల్లార్చుకుంటున్నాము. చల్లార్చుకొని దాన్ని తీసి వడగట్టాలన్నమాట. మన దగ్గర ఉన్న జాలితో వడగడుతున్నాం చూడండి. వడగట్టినాక దాన్ని ఆ స్పూన్ పెట్టి గట్టి ఒత్తుతున్నాం. మొత్తం దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం పోయి మొత్తం వచ్చేలాగా మంచిగా onion oil అనేది మనకి సూపర్ ఆయిల్ onion oil అనేది తయారవుతుంది. ఇప్పుడు మనకి మొత్తం దాంట్లో ఉన్నది మొత్తం పోసేసుకున్నాం మనం. ఇప్పుడు మొత్తం onion oil మొత్తం దాంట్లో ఏడిగైనా ఉండాలి కదా, దాన్ని మొత్తం పోసేసుకుంటున్నాం. ఇప్పుడు పోసేసుకొని ఆ స్పూన్ తీసుకొని మనం నొక్కి చూడండి ఎంత బాగుండదు ఆయిల్. ఇంత ఆనియన్ ఆనియన్ అండ్ మన ఒరిజినల్ కురిడి కొబ్బరి కలిపిన ఆయిల్ అన్నమాట ఇదే. మన ఒరిజినల్ కొబ్బరి నూనె ఉంది కదా, ఇది ఏ కొబ్బరి నూనెతో పడితే ఆ కొబ్బరి నూనెతో చేస్తే మీకు యూజ్ ఉండదు. ఇది గానుగుల దగ్గర దొరికే కొబ్బరి నూనె. ఈ ఆయిల్ తీసుకున్నది అనుకో అప్పుడు మనకి బాగుంటుంది. ఆనియన్లో ఉన్న పవర్ మొత్తం తీసుకుంది ఈ ఆయిల్. చూడండి కలర్ కూడా మీకు ఎంత బాగా లైట్గా ఎంత why shape బాగుండదు కలరు కలర్ కూడా ఎంత బాగుండదు చూడండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మెంతుల్లో, ఈ మెంతులు తీసుకొని మనము దాంట్లో వేస్తుంటాం. దాంట్లో ఈ మెంతులు వేయటం వల్ల మన హెయిర్కి తలనొప్పి ఉన్నా ఏమున్నా ఇది రా ఈ ఆయిల్ కానీ రాసుకున్నాం అనుకో దెబ్బకు తగ్గిపోద్ది మనకి. ఈ మెంతులు అనేది మన తలకి చల్లదనాన్ని ఇస్తుంది. అందువల్ల మనం ఈ మెంతులు మెంతులు కూడా చాలా బాగుంటుంది. చూసినారనుకో ఇట్ట చేయితో చూడండి, ఇట్ట రబ్ చేస్తుంటాను, చూస్తే చాలా జిడ్డుగా చాలా బాగుండదు ఆయిల్ క్వాలిటీగా. మనకు ఆనియన్ మొత్తం తీసుకుందా లేదా అని చెప్పి తెలుస్తుంది అన్నమాట.
వీడియో మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.